ఈరోజు ఆంధ్రప్రదేశ్లో చారిత్రకమైన విజయం. ఎందుకంటే గౌరవనీయులు తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన రోజు ఈరోజు. ఈ రోజుని ఎట్టి పరిస్థితుల్లో మనం మరవలేం. 2019 నుంచి ముఖ్యమంత్రి అయినప్పటి నుంచి జగన్మోహన్ రెడ్డి రాక్షస పాలన అందించాడు. అట్టా ఇటా కాదు, రౌడీయిజం, మంత్రులతో తిట్టించడం, శాడిజం, తిట్టించుకోవడం శాడిజం, స్క్రిప్ట్ ఇవ్వడం, ఒక్కొక్క మంత్రిని తిట్టకపోతే ఆ మంత్రి పని అయిపోయింది ఆ రోజు. ఆ విధంగా స్క్రిప్ట్ ఇచ్చి నారా చంద్రబాబు నాయుడిని తిట్టించి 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 లాస్ట్కి ప్రజల చేత 164 సీట్లతో తెలుగుదేశం పార్టీ ఈరోజు అఖండ విజయం సాధించిందంటే మనకు ఆ మంత్రులు తిట్టడమే మనకు ఒక ప్లస్. ఈరోజు ఆ మంత్రులు బూతులు తిట్టించడమే మంత్రులు కాడ మనకు ప్లస్ అయింది. ఈరోజు ప్రతి దగ్గర రౌడీయిజం, ఎలక్షన్ వ్యవస్థను నాశనం చేసేసాడు పూర్తిగా. ఎంపీటీసీ, జెడ్పీటీసీ, మున్సిపల్ కార్పొరేషన్లు టోటల్గా అన్నీ ఎనామినేషన్ చేపించేశాడు. ఎలక్షన్ వ్యవస్థని, రాజ్యాంగాన్ని, రాజారెడ్డి రాజ్యాంగాన్ని తీసుకొచ్చి ఆంధ్రప్రదేశ్లో ఆంధ్ర రాష్ట్రాన్ని సర్వనాశనం చేసేసాడు. ప్రజలు అవన్నీ మనసులో పెట్టుకున్నారు. 2019 నుంచి కక్ష రాజకీయాలు ఏ విధంగా జరుగుతాయని అన్నీ చూశారు చూశారు చూశారు, విసిగెత్తిపోయారు, మనసులో పెట్టుకున్నారు, వెళ్ళారు, సైకిల్ గుర్తుకి ఓటేసి వచ్చారు. 164 సీట్లు ఎప్పుడూ లే ఇలాంటి విజయం. కనీసం సింగిల్ డిజిటే వస్తుంది అనుకున్నాము, ఏదో 11 వచ్చేసింది, ఆయన అదృష్టం.
ప్రతిపక్షం లేదు,
మరి అసెంబ్లీకి వెళ్తాడో వెళ్ళలేదో మనం తర్వాత చూసుకోవాలి దాన్ని.
ప్రతిపక్షం లేదు.
అదేవిధంగా 2020 నుంచి ఇన్ఛార్జ్ బాధ్యతలు చేపట్టిన గౌరవనీయులు శ్రీ నెలవల సుబ్రహ్మణ్యం గారు, ఆయన చేపట్టి నుంచి మన సులూరుపేట నియోజకవర్గంలో గతంలో 10 సంవత్సరాల నుంచి మన పార్టీ లేదు తెలుగుదేశంలో. అసలు సులూరుపేట నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ అనేది కనుమరుగైపోయిన పరిస్థితుల్లో ఆయన ఇన్ఛార్జిగా బాధ్యతలు చేపట్టి నుంచి ఎన్నో కార్యక్రమాలు, గౌరవ సభ కానీ, బాధుడే బాధుడు కానీ ఎన్నో కార్యక్రమాలు, ఆయనకు ఆరోగ్యం సరిలేకపోయినా కానీ మనకు ముందుండి ఆ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీని పటిష్టం చేశాడు. అదేవిధంగా ఆయన కష్టానికి ఫలితం ఇక్కడ నెలవల విజయశ్రీ గారు గెలవడానికి ముఖ్య కారణం. అదేవిధంగా మన ఊర్లో మనకింత మెజార్టీ రావడానికి ముఖ్య కారణం సుబ్రహ్మణ్యం నాయుడు గారు, రామకృష్ణ నాయుడు గారు మెయిన్. వారిద్దరి పాత్ర ఎంత ఉందంటే మనం చెప్పుకోవాల్సిన అవసరమే లేదు, ఎంతో కష్టపడ్డారు. అదేవిధంగా మనం అడిగిన వెంటనే ఆలోచించకుండా ఈ ఊర్లో ఏమీ అభివృద్ధి జరగలేదనేసి వైఎస్ఆర్సీపీ నుంచి ఉప సర్పంచ్గా ఉన్న మన అన్న మునివేలన్న గారు వెంటనే రావడం, అన్న తరపు నుంచి కూడా చాలా మద్దతు మనకు వచ్చింది. అదేవిధంగా మంగన్న కానీ, శేఖరన్న కానీ, ఇంకో శేఖరన్న కానీ, మున్నాదం అన్న కానీ, మున్నాదం అన్న కూడా మొన్నటిదాకా అక్కడే ఉండే అన్న కూడా అర్థమైపోయి మళ్ళీ మన సైడ్ వచ్చి మనకెంతో మెజార్టీ, ఈరోజు 132 మెజార్టీ వచ్చిందంటే తొగరాముడి విలేజ్లో అది ఆశీమాషి విషయం కాదు.
ఏ పక్క మంచి జరగతా ఆ పక్క వచ్చాడు.
తర్వాత మండలంలో తక్కువ ఓట్లున్న 624కి మనకు 132 మెజార్టీ వచ్చిందంటే మన అందర తొగరాముడి యూత్ మొత్తం సహకారం. ఈ సహకారం అందించిన తొగరాముడి ప్రజలకి మనం తొగరాముడిలో 2019 నుంచి ఇప్పటి వరకు అభివృద్ధి అనేది జరగలేదు. మనం అభివృద్ధి చేసి చూపిస్తాం,
జరిగి చూపిస్తాం,
చేసి చూపిస్తాం అంతే. ఇంకా మిగతా విషయాలన్నీ మనకు అనవసరం. మనం చేసి చూపించి తొగరాముడిని ఇంకా అభివృద్ధి చేసుకుంటాం. అందరూ సహకరించండి. కొన్ని కొన్ని ఉంటాయి, ఈ పలానా వాళ్ళకి ఇది ఇవ్వలేదు అది ఇవ్వలేదు అవన్నీ మనం మాట్లాడకూడదు. కొంతమందికే వస్తాయి, మిగతా వాళ్ళకి కూడా న్యాయం చేస్తాము. అవన్నీ ఆలోచించకుండా అందరూ సహకరించండి. తొగరాముడిని ముందుకు తీసుకెళ్తాం. రామకృష్ణ అన్న, సుబ్రహ్మణ్య నాయుడు ఆధ్వర్యంలో ముందుకు వెళ్తా ఉంటాం. జై తెలుగుదేశం. అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారికి కూడా తెలియజేసుకుంటా ఉన్నాం.